Hello all, welcome back to my channel. So ఈ రోజు నా ఛానల్లో వీడియో అయితే చాలా బాగుంటుందండి. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వీడియో, మీకు అయితే కనిపిస్తుంది. సో మనకైతే ఇప్పుడు నవరాత్రి సీజన్ అయితే నడుస్తుంది. సో దసరాకి మనకి ఫస్ట్ మెయిన్ గుర్తొచ్చేది దాండియా. సో ఆల్రెడీ దాండియా నైట్స్కి అయితే ప్లాన్ చేస్తూ ఉంటాము. సో దాండియా నైట్స్ అయితే ప్లాన్ చేస్తాం, దానికి తగ్గట్టు అవుట్ఫిట్ కూడా వేసుకోవాలి కదా. సో నేనైతే దాండియా నైట్ కోసం అని చెప్పి ఇలా వెళ్ళాను గాగ్రాస్ కోసం. సో అక్కడైతే చూసాను ఎంత బాగున్నాయండి నవరాత్రికి అవుట్ఫిట్స్ మాత్రం. అండ్ ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ రేట్స్. సో చూసారా, అసలు పర్ఫెక్ట్ దాండియా అవుట్ఫిట్ అని చెప్పొచ్చు ఇది. చూసారా, అసలు లెహెంగాకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంది, మొత్తం మల్టీ కలర్ లెహెంగా. అసలు ఇలా ట్విల్ చేసామంటే ఇలా రౌండ్ తిరిగితే అసలు ఎంత బాగుందో. సో మనకి ఇవి ఎంతో రేట్ లేవండి, మనకైతే ఈజీగా నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి అయితే ఉన్నాయి. సో ఇంకా బార్గెన్ కూడా చేయొచ్చు, because ఇవైతే షోరూమ్స్ కాదు. సో ఇదైతే మొత్తం దాండియా అవుట్ఫిట్సే ఉంది ఈ షాప్లో అయితే. ఈ షాప్ ఎక్కడ అనేది అయితే నేను లాస్ట్కి రివీల్ చేస్తాను, అడ్రస్ వాళ్ళ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో చూసారా ఈ లెహంగా ఎంత బాగుందో. సో ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఇన్ కేస్ కొరియర్ ఆప్షన్ ఉంటే నేను వాళ్ళని అడిగి మీకు పంపిస్తాను కూడా. ఇన్ కేస్ మీరు ఎక్కడైనా దూరంలో ఉంటే ఇలాంటి అవుట్ఫిట్స్ నచ్చితే మీకు దాండియా కోసం, because ఎక్కువ రోజులు అయితే లేదు, ఆల్రెడీ దాండియా నైట్స్ అయితే మనకి ఈవెంట్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇన్ కేస్ ఎవరైనా ఈ వీకెండ్ దాండియా నైట్ ఉంది, సో ఇంకా అవుట్ఫిట్ దొరకలేదు, అవుట్ఫిట్ కావాలనుకున్న వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. చాలా అఫోర్డబుల్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. సో మీకు కావాల్సిన ప్రైస్లో అయితే నేను వెతికి చూపిస్తాను. ఇన్ కేస్ కొరియర్ కావాలన్నా కూడా నేను వాళ్ళతో మాట్లాడి కొరియర్ అవైలబుల్గా ఉందో లేదో కూడా చెప్తాను మీకు. సో చూసారా, ఇదైతే నెక్స్ట్ మెరూన్ కలర్. సో ఇదైతే సింపుల్ అండి. సో అంత వర్క్ వద్దు, మాకు సింపుల్గా ఉండాలి దాండియా ఆడడానికి అనుకున్న వాళ్ళైతే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంది. సో చూసారా, రెడ్ కలర్ లెహంగా, దానిపైకి ఇలా రెడ్ కలర్ జాకెట్ వచ్చింది. అండ్ దానికి ఇన్నర్ కూడా రెడ్ కలర్లోనే ఇచ్చాడు బ్లౌజ్. సో చూసారా ఎంత బాగుందో. సో ఏంటంటే పైన కోట్ వేసుకోవడం వేసుకోకపోవడం అయితే మన ఇష్టం అండి, మనం ఎలా కావాలంటే అలా డిజైన్ చేయొచ్చు. సో ఈ అవుట్ఫిట్స్కి మంచిగా ఆక్సిడైజ్ జ్యువెలరీతో పేరప్ చేసామంటే అసలు చాలా హైలైట్ ఉంటుంది. ఇంకా నైట్ టైంలో సి ఆబ్వియస్గా దాండియా అంటేనే నైట్ టైంలో స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఆ లైట్స్కి అయితే చాలా బాగుంటాయండి ఈ అవుట్ఫిట్స్, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. సో నేనైతే అలా చూడడానికి అయితే వెళ్ళాను. సో ఇన్ కేస్ ఎవరైనా, because అందరికీ అంత తొందరగా దొరకవు ఈ Dandiya dresses అయితే, లైక్ ఎక్కడ కొనాలి, లైక్ ఎలాంటివి వేసుకోవాలని ఫస్ట్ డౌట్ అయితే ఉంటుంది ఈవెంట్స్కి. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అండి. సో కామెంట్స్ కామెంట్స్ అయితే చేయండి, కామెంట్స్లో అయితే నేను చెప్తాను ఎక్కడ పర్టికులర్గా అయితే అని. సో చూసారా, మొత్తం దాండియాకి రిలేటెడే ఉన్న ఈ లెహంగాస్ అన్నీ కూడా. సో మనం రెగ్యులర్గా వేసుకునే హాఫ్ సారీ లెహంగాస్ లాగా అయితే లేవు, అండ్ అలాంటి లెహంగాస్ కూడా బాగోవండి. సో దాండియా నైట్స్కి అయితే ఇలాంటి లెహంగాసే ప్రిఫర్ చేస్తారు. సో అందుకని అయితే పర్టికులర్గా అయితే నేను దాండియా అవుట్ఫిట్ చూద్దామని అయితే వెళ్ళాను, చాలా బాగా నచ్చేసి చూసారా. అండ్ మెయిన్గా ఎక్కువ ఎల్లో అండ్ రెడ్స్లోనే ఉంటాయి బాగా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో అఫోర్డబుల్ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. అండ్ అండ్ అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో లెహంగాస్ వద్దు మేము చుడిదార్స్ అలాంటి టైప్లో చూస్తున్నామంటే అలాంటివి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో చూసారా ఇక్కడ మనకి లెహంగాస్తో పాటు ఇలా చుడిదార్ సెట్స్ కూడా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి మనకి. సో ఏంటంటే దుపట్టా, ప్లా ప్లాజో అండ్ టాప్. సో ఇలా త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ అండి, అంతే ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే స్టార్ట్ అవుతున్నాయి. కానీ క్వాలిటీ చాలా బాగుందండి అండ్ అన్నీ యూనిక్గా ఉన్నాయి. సో ఒక్కొక్క పీస్ ఏంటంటే మనము ఇలాంటి డ్రెస్సెస్ మళ్ళీ లైక్ వేరే వాళ్ళ దగ్గర చూడలేము, అన్నీ unique pieces. So catalogue saris లాగా ఇవి ఇవి క్యాటలాగ్ పీసెస్ చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా. సో చూసారా ఇక్కడ ఇలా నీట్గా చూపిస్తున్నారు, చాలా పేషెన్స్తో అయితే చూపిస్తున్నారు. అండ్ దుపట్టాస్ దుపట్టాస్ చూసారు అసలు ఎంత బాగున్నాయో. సో మెయిన్గా మనకి లెహంగా బ్లౌజ్ ఎలా ఉన్నా కూడా లైక్ దుపట్టా బాగుంటేనే హైలైట్ అయితే అవుతుంది డ్రెస్. అండ్ మెయిన్గా మనం దుపట్టానే హైలైట్ చేస్తాం ఈ దాండియా ఈవెంట్స్కి. సో చూసారా ఎంత వర్క్ ఉందో. సో మొత్తం ప్రింట్ దాని మీద ఇలా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చాడు. ఆబ్వియస్గా అయితే నా సజెషన్ ఏంటంటే దాండియా నైట్స్కి ఇలా మిర్రర్ వర్క్స్ ఉన్నాయి ప్రిఫర్ చేస్తే సో ఫుల్ బ్రైట్గా ఇలా మెరుస్తూ ఉంటాం లైట్స్కి అయితే. అండ్ మోర్ ఓవర్ ఇది క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందని మనం ఈజీగా డ్యాన్స్ చేయడానికి చాలా బాగుంటుంది. సో వాళ్ళతో పాటు ఇవే కాకుండా ఈ షాప్లో ఇలా మనకి చూసారా బ్యాగ్స్. సో ఏంటంటే మనకి ఈ నవరాత్రి సీజన్లో గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం మనం ఇంట్లో పూజ చేసి. సో ఇలా ట్రెడిషనల్ బ్యాగ్స్ ఇస్తే చాలా నచ్చుతుంది. సో చూసారా ఇలా ఓమ్ స్వస్తిక్ ఇవన్నీ ఉన్నాయి. సో అన్నీ హ్యాండ్ మేడ్ అండి వీళ్ళ దగ్గర, చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి బ్యాగ్స్ గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది, యూనిక్గా ఉన్నాయి. మనం రెగ్యులర్ హ్యాండ్ బ్యాగ్స్ లాగా కాకుండా ఇలా వర్క్తో మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అండ్ చాలా ట్రెడిషనల్గా అండ్ జూట్ బ్యాగ్స్ లాగా ఉన్నాయండి, కాటన్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. సో వీళ్ళ దగ్గర ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయండి. అసలు మనకి మొత్తం అన్ని హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ ఉన్నాయి అండ్ ఇలా Dandiya dresses ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి, మొత్తం నార్త్ స్టైల్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సో చూసారా దుపట్టా ఎంత బాగుంది, ఎంత డీటెయిలింగ్గా ఉందో దుపట్టా. ఇది కూడా హ్యాండ్ మేడ్ అని చెప్పారు. మొత్తం వర్క్ ఎలా ఉందంటే లైక్ ఈ మిర్రర్ వర్క్ అంతా కూడా హ్యాండ్ మేడ్ మేమే చేసాము అన్నట్టయితే చెప్పారు. సో అవే కాకుండా ఇక్కడ బయట కూడా ఉన్నాయి. సో ఇలా డిస్ప్లేలో అయితే పెట్టారు, ఇంకా డిస్ప్లే అయితే చాలా బాగున్నాయి. సో బ్లాక్, అసలు బ్లాక్ ఎంత బాగుంది చూసారా. సో ఇవన్నీ కూడా దాండియా అవుట్ఫిట్సే అండి. సో చూసారా, లేదు మాకు గాగ్రాస్ వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఇలా జస్ట్ మనకి కాట్ సెట్ ఉంటుంది చూసారా. సో ఇన్నర్ పైన కోట్ అండ్ కింద పలాజో లాగా కాట్ సెట్ ఉంది. సో అన్ని టైప్స్ అయితే ఉన్నాయండి, ఎవరికి ఏది కంఫర్టబుల్గా ఉంటుంది అనుకుంటే అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో మ్యాండేటరీగా గాగ్రాసే కాదు, కాట్ సెట్స్ మనకి త్రీ పీస్ సెట్స్ అన్నీ. సో జస్ట్ కోట్స్ కావాలన్నా కూడా జస్ట్ కోట్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయి. Hardly three fifty five hundred అలా అయితే చెప్తున్నారు. So there's an option of bargaining, you can bargain. So just మాకు గాగ్రా అవసరం లేదు, జస్ట్ బ్లౌజెస్ కావాలన్నా బ్లౌజెస్ దొరుకుతున్నాయి, కోట్స్ కావాలన్నా కోట్స్ ఇస్తున్నారు, సపరేట్గా జస్ట్ దుపటాస్ కూడా ఇస్తున్నారు. సో ఏంటంటే కొంతమంది దగ్గర లైక్ గాగ్రా అండ్ బ్లౌజ్ ఉంటుంది బట్ దుపటాస్ ఉండవు. సో అలాంటి వాళ్ళకి దుపటాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ సెట్స్ చూసారు ఎంత బాగున్నాయో బ్లాక్ కలర్వి. సో మొత్తం బ్లాక్ కలర్ మీద ఇలా వర్క్ అయితే వచ్చింది, కోట్ చాలా బాగుందండి. సో ఈ సెట్స్ కూడా తీసుకోవచ్చు. మనకి ఎలా అంటే పటియాలా ప్యాంట్ ఉంటుంది కదా చుడిదార్కి, సో ఆ ప్యాంట్స్ లాగా వచ్చి సో చూసారు ఇవన్నీ సెట్లు అండి. ఎంత అన్నీ కూడా ఒక్కొక్క పీసే ఉంటుంది, చాలా బాగుంటాయండి. మనకి ఫార్మల్ వేర్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా నాకు చాలా బాగా నచ్చాయండి. మనకి క్యాజువల్ వేర్, ఫార్మల్ వేర్ అన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో రేట్స్ చెప్పాను కదండి, ఏంటంటే Hardly eight hundred eight fifty నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మనకి థౌజండ్స్లో అయితే ఉన్నాయండి. Like hardly two thousand three thousand వరకు కూడా అసలు లేవు. వీళ్ళ దగ్గర అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. హార్డ్లీ టూ థౌసండ్ వరకు అయితే ఉన్నాయి. సో చాలా బాగా అనిపించింది అండి అసలు డ్రెస్సెస్. సో ఆబ్వియస్గా ఎవరొకరికైతే యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. సో వీళ్ళ అడ్రస్ కావాలంటే నాకైతే కామెంట్స్ అయితే చేయండి, మర్చిపోవద్దు. కామెంట్స్లో అయితే అడగండి అడ్రస్ కావాలన్నా, పర్టికులర్గా వీళ్ళ నంబర్ కావాలన్నా కూడా. నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను వీళ్ళ నంబర్ అండ్ ఎక్కడ కరెక్ట్గా అడ్రస్ అని. సో ఇన్ కేస్ మీకు స్టిల్ డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్స్లో అయితే చెప్పండి. Because hardly మనకి ఈ వీకెండ్ అయితే దాండియా నైట్స్ చేసేస్తారు. Because October second Dasara కాబట్టి ఇంకా దసరాకి ముందే దాండియా నైట్స్ అన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఇన్ కేస్ ఎవరైనా వెతుక్కుంటూ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. సో చూసారా ఎంత బాగున్నాయి. ఈ స్టార్టింగ్లో ఉన్న ఉన్నది కూడా బాగుందండి, lime green and black combination. So పక్కన అది బ్లాక్ది ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ అండ్ మధ్యలో ఇలా రెడ్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. సో డిస్ప్లేలో పెట్టినవి కూడా చాలా బాగున్నాయి. సో దీని అడ్రస్ ఎక్కడంటే మనకైతే సైనిక్పురి అండి. సో మనకి సైనిక్పురి అనే అనేది లైక్ ఆల్రెడీ చాలామందికి తెలుసు. So Sainikpuri is famous for cafes. So సైనిక్పురిలో అయితే ఉంది అండి కరెక్ట్. సో సైనిక్పురిలో మనకి పోనీ సాలూన్స్ అనేది ఉంటుందండి. సో పోనీ సాలూన్స్కి ఆపోజిట్ షాపే ఇది. సో నేను పోనీ సాలూన్స్ది link అయితే గూగుల్ మ్యాప్స్ link అయితే నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో మీరు అక్కడి వరకు వెళ్తే ఆబ్వియస్గా దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. సో అలా అయితే ఈజీగా మీకు లొకేషన్ తెలుస్తుంది. సో డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. ఇన్ కేస్ డిస్క్రిప్షన్లో అయితే మీకు ఓపెన్ అవ్వట్లేదంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఒకసారి కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను లొకేషన్. సో ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఆబ్వియస్గా నేను పిన్ చేస్తానండి. సో డ్రెస్ అయితే చూసారు కదండి, దాండియా అవుట్ఫిట్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో జస్ట్ దాండియా లెహెంగాసే కాదు, కార్డ్ సెట్స్ ఉన్నాయి, చుడిదార్స్ త్రీ పీసెస్ సెట్స్ ఉన్నాయి. అండ్ ఇండివిజువల్గా కూడా మనకి దాండియా కోట్స్ కానీ దుపటాస్ అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మీ దాండియా అవుట్ఫిట్కి పర్టికులర్గా దాండియా అవుట్ఫిట్కి మ్యాచ్ అయ్యి బ్యాగ్ కావాలనుకుంటే మాత్రం బ్యాగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనం క్యారీ చేసుకుని వెళ్ళడానికి. సో అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఈ షాప్లో. సో మీకు కానీ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎవరికైనా అవసరం అవుతాయి వాళ్ళకైతే షేర్ చేయండి. అండ్ కామెంట్స్లో అయితే అడగండి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా. లొకేషన్ అయితే నేను పింక్ చేస్తానండి. కరెక్ట్ పోనీ సాలూన్స్ అని గూగుల్లో టైప్ చేసినా వచ్చేస్తుంది మీకు. పోనీ సాలూన్స్కి ఆపోజిట్లో ఉంది ఈ షాప్. ఇన్ కేస్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది పోనీ సాలూన్స్ సలూన్. సో నేనైతే అది మ్యాప్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మ్యాప్స్ అయితే పెడతాను. ఆ link click చేయగానే మీకు డైరెక్షన్ అయితే చూపించేస్తుంది, మీరు వెళ్ళిపోవచ్చు. సో నచ్చితే మాత్రం don't forget to subscribe and like. Thank you so much for watching.